अरे नीचे बैठ रहा, गुंजा बैठे हुए बुला ले काय। अरे नीचे बैठ रहा, ऊपर बुला ले काय।
Hello everyone, welcome to Indian Travel Guide. ఈరోజు మనం నాగార్జున కొండ దగ్గర ఉన్నామండి. చూస్తున్నారు కదా, ఈ నాగార్జున కొండకి మనం తెలంగాణ వైపు నుంచి కావచ్చు, లేకపోతే ఆంధ్ర వైపు నుంచి కావచ్చు, చక్కగా రెండు వైపుల నుంచి బోట్లు ఉన్నాయండి. మీరు ఎలా అయినా రావచ్చండి. ఆంధ్ర వైపు నుంచి అయితే టూ హండ్రెడ్ రూపీస్, తెలంగాణ వైపు నుంచి అయితే వన్ ఎయిటీ రూపీస్ అండి. రెండు కూడా బ్యారేజ్కి అంటే ఈ బ్రిడ్జికి అవతల పక్క యువతల పక్క ఉంటాయండి. మీరు ఎలా అయినా రావచ్చు. పూర్తి డీటెయిల్స్ మీరు చూస్తూ ఉండండి, నేను చెప్తూ ఉంటాను. అలాగే బోట్ రావటం అనేది కూడా ఉంటుంది. ఆ బోట్లో ఎలా ఉంటుంది అనేది కూడా మీరు చూస్తున్నారనమాట. సో లోపలికి వెళ్దాం, చూద్దాం. ప్రతిదీ కూడా చక్కగా కింద తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో ఉంటుందండి. చక్కగా చక్కగా చూసేయచ్చు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నానా తిప్పలబడి వీడియో చేస్తాను, సబ్స్క్రైబ్ చేయండి. పదండి. దానికి ముందు మనం ఇప్పుడు ఎలా రావాలి, మెయిన్ ఇంపార్టెంట్ అదే కదా. అలాగే టికెట్ ప్రైస్ కావచ్చు, లేకపోతే రూట్ కావచ్చు, food కావచ్చు, కార్లో కావచ్చు, లేకపోతే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీలో కావచ్చు, ఎలా రావచ్చు. ఏమంటే ఫస్ట్ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ నాగార్జున సాగర్ పరిధిలో మీరు ఏం చేస్తారంటే ఎర్లీ మార్నింగ్ మీరు బయలుదేరండి. అసలు ఫాగ్లో అద్భుతంగా ఉంటాయి రోడ్లు. సో మీరు హైదరాబాద్ నుంచి రండి, లేకపోతే కనుక విజయవాడ నుంచి రండి, ఎలా అయినా రండి. ఫస్ట్ ఏంటంటే నా ప్లాన్ చెప్తున్నాను. ఫస్ట్ మీరు ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చినా ఎత్తిపోతలకు ఫస్ట్ వచ్చేసారనుకోండి, ఎత్తిపోతలు చూసుకొని అక్కడి నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో నాగార్జున కొండ అంటే నాగార్జున సాగర్ బోటింగ్ పాయింట్ అనమాట. ఏపీ సైడ్ అయితే కనుక పదకొండు కిలోమీటర్లు అండి. అలా కాకుండా మీరు తెలంగాణ సైడ్ నుంచి కూడా వెళ్ళాలంటే అటు నుంచి కూడా వెళ్ళొచ్చు, అది మీ చాయిస్ అనమాట. బోటింగ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత నాగార్జున కొండకి వెళ్ళి అక్కడి నుంచి మీరు ఏం చేస్తారంటే బుద్ధవనం వెళ్ళారనుకోండి, బుద్ధవనం రాత్రిపూట చూడండి, అద్భుతంగా ఉంటుంది. సో మీరు ఎలా అయినా రండి, కాకపోతే ఏంటంటే జస్ట్ మీకు ఐడియా చెప్తున్నానండి నేను. ఫస్ట్ ఏంటంటే ఎక్కడి నుంచి బయలుదేరినా ముందు చక్కగా బయలుదేరిన తర్వాత ఫుల్గా food కొట్టేయండి. ఎందుకంటే మధ్యలో Traveling లో ఎప్పుడు కూడా food అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్, సరిగ్గా దొరకదు, ప్రైస్ కూడా ఎక్కువ. కాబట్టి మ్యాక్సిమం food కొట్టేసేయండి. మార్నింగ్ food కొట్టేసి ఆ రోడ్ల మీద చక్కగా, అది బస్సులో కావచ్చు, కార్లో కావచ్చు, ఎలా అయినా కావచ్చు, అద్భుతంగా ఉంటుందండి. వన్ డేలో నాలుగు అయిపోతాయి. నేను నాలుగు ఒకే వీడియోలో పెట్టలేను కదా, అందుకనే ఏం చేశాను అంటే కనుక విడివిడిగా పెడుతున్నాను. ప్రతి వీడియోలో కూడా నేను జాగ్రత్త చెప్తున్నాను ఎలా రావాలి ఎలా రావాలి. ఫస్ట్ మళ్ళీ చెప్తున్నాను, ఎత్తిపోతల water falls, next boating point, అది ఏపీ సైడ్ కావచ్చు, తెలంగాణ సైడ్ కావచ్చు, అది మీ ఇష్టం. ఆ తర్వాత బోట్లో మూడు గంటల పాటు జర్నీ అండి. ఈ వీడియో అయితే మాత్రం కంప్లీట్ బోటింగ్ గురించేనండి. ఈ బోటింగ్లో నేను ఏం చేస్తాను అంటే కనుక తెలంగాణ సైడ్ నుంచి కూడా ఎలా రావాలో కూడా చెప్తాను. అలాగే ఏంటంటే ఆంధ్ర సైడ్ నుంచి కూడా ఎలా రావాలో చెప్తాను. ఎందుకంటే ఆంధ్ర సైడ్ నుంచి అయితే కనుక టూ హండ్రెడ్ రూపీస్ అండి మనిషికి, ప్లస్ థర్టీ రూపీస్ లోపల మ్యూజియానికి నాగార్జున కొండకి. ఆ నాగార్జున కొండ వీడియో అయితే నేను విడిగా పెడతాను, ఎందుకంటే చాలా పెద్దది ఇది. అట్లాగే మీరు తెలంగాణ వైపు నుంచి వచ్చారనుకోండి వన్ ఎయిటీ రూపీస్ అనమాట బోటింగ్, థర్టీ రూపీస్ మ్యూజియంకి ఎట్లయినా కామన్ అనమాట.
అలాగే ఏంటంటే ఇప్పుడు బస్సులో అంటే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అంటే ఆర్టీసీ, ఆర్టీసీలో ఎలా రావాలి? మీరు కనుక విజయవాడ నుంచి కనుక వస్తే కనుక హ్యాపీగా చక్కగా ఏంటంటే ఫస్ట్ మాచర్ల రండి. మాచర్ల నుంచి చక్కగా ఏంటంటే ఎత్తిపోతల మీ చాయిస్ అనమాట. అక్కడి నుంచి అది ఆటోలోనే వెళ్ళాలి, నేను మళ్ళీ చెప్తున్నాను. అక్కడి నుంచి మళ్ళీ మీరు మాచర్ల వచ్చి మాచర్ల నుంచి రైట్ కెనాల్ అని అడిగితే కనుక ఆర్టీసీ బస్సులు ఉంటాయి, హ్యాపీగా ఎకానమీలో వచ్చేసేయచ్చండి. అట్లాగే ఏంటంటే సర్వీస్ ఆటోలు ఏమన్నా ఉన్నా కూడా అది వేరే విషయం అండి, అది నేను చెప్పట్లే, ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్ ఉంటాయో ఉండవో తెలియదు కదా. మీరు ఇలా ఆంధ్ర సైడ్ నుంచి కనుక సాగర్కి వస్తే చక్కగా ఈ రైట్ కెనాల్ ఇట్లాంటివన్నీ కూడా అద్భుతంగా ఉంటాయండి లొకేషను. అట్లాగే మాచర్ల సైడ్ నుంచి మీరు వచ్చినప్పుడు కూడా ఆ మధ్యలో ఉన్నది అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయండి. పూల తోటలు కావచ్చు, మిర్చి తోటలు కావచ్చు, రైట్ కెనాల్ కావచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. అది మీ చాయిస్. ఇవన్నీ ఏం లేదనుకోండి, నాగార్జున కొండ చూసి నాగార్జున బోటింగ్ వెళ్ళి వెళ్ళిపోతా ఉన్నారనుకోండి, అది మీ చాయిస్. అట్లాగే ఏంటంటే ఇంకో రూట్ చెప్తున్నాను. మీరు ఏం చేస్తారు, విజయవాడ నుంచి బయలుదేరారనుకోండి, మీరు మాచర్ల వైపు రూట్ సరిగా ఉండదు బై కారు అయితే కనుక. అప్పుడు మీరు ఏం చేస్తారంటే వయా కోదాడ మిర్యాలగూడ మీదుగా వెళ్ళారనుకోండి, ఫస్ట్ బుద్ధవనం వస్తుంది, బుద్ధవనం తర్వాత నాగార్జున కొండ వస్తుంది, నాగార్జున కొండ తర్వాత మళ్ళీ నాగార్జున బోటింగు, ఆ తర్వాత ఎత్తిపోతల. మీరు ఎలా వచ్చినా సరే మీ చాయిస్, ఎటు నుంచి వచ్చి ఎలా వచ్చినా సరే ఫస్ట్ ఎత్తిపోతల, తర్వాత నాగార్జున కొండ, నాగార్జున బోటింగు, ఆ తర్వాత బుద్ధవనం. బుద్ధవనం మాత్రం రాత్రిపూట చూడండి. నేను ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే ఒక్కటి కూడా మీరు మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. నేను ఇప్పుడు మీరు చూస్తున్నారుగా అదేనండి ఏపీ సైడ్ ఉన్న బోటింగ్ పాయింట్. ఇక్కడ నేను చెప్పా కదా, ఫస్ట్ ఏంటంటే మార్నింగ్ నైన్ థర్టీకి, ఈవినింగ్ మళ్ళీ వన్ థర్టీకి రెండు బోట్లు ఉంటాయండి. ఈ రెండు బోట్లు ఏంటంటే కనీసం మీరు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చి మీరు టికెట్స్ తీసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. ఏ వైపు నుంచి అయినా కావచ్చు. నేను మళ్ళీ ఆ వైపు అంటే తెలంగాణ వైపు నుంచి కూడా మీకు ఈవినింగ్ ఈవినింగ్ చూపిస్తాను. నేను ఇటు నుంచి వెళ్ళాను అనుకోండి, రెండు వైపుల నుంచి నేను వెళ్ళలేను కదా, అందుకని నేను ఏం చేశానంటే ఇటు నుంచి బోటింగ్ వెళ్ళి తర్వాత ఆ పాయింట్ ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తానండి. వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇక్కడైతే కనుక ఈ ఏపీ సైడ్ నుంచి అయితే డ్యామ్లోకి అసలు అలౌ చేయట్లేదండి. తెలంగాణ సైడ్ నుంచి మాత్రం కొంత ప్లేస్కి అలౌ చేస్తున్నాడు. మీకు అది కూడా చూపిస్తాను, ఎందుకంటే నేను అవతల పక్క కూడా తెలంగాణ బోటింగ్ కూడా మీకు చూపించాలి కదా. ఫస్ట్ ఏంటంటే మీరు ఆ పక్క కావచ్చు ఈ పక్క కావచ్చు, బోటింగ్ మీరు వెళ్ళాలనుకున్నప్పుడు బోట్లో చిప్స్, కూల్ డ్రింక్స్ తప్ప ఏమీ దొరకవు. ఆ అద్భుతమైన ప్లేసులతో ఆకలితో మాత్రం చేయొద్దండి, ఫుల్గా కొట్టేసేయండి. నేనైతే కనుమ రోజు వెళ్ళానండి ఇక్కడికి, అస్సలు నాన్ వెజ్ కొట్టేశాను. ఈ మాతా సరోవరం ఉందండి, చక్కగా food మాత్రం బీభత్సంగా తినేసామండి. మటన్ అయితే నెంబర్ వన్గా ఉంది, చికెన్ అయితే బాగుంది. అట్లాగే వెజిటేరియన్ కూడా సపరేట్గా ఉందండి ఇక్కడ. వెజిటేరియన్ వెజిటేరియన్ మీల్స్ కూడా హ్యాపీగా మీరు తినొచ్చు అనమాట. ప్రైస్ కూడా పెద్దగా ప్రైస్గా నాకేం అనిపించలేదండి. వెజిటేరియన్ భోజనం వచ్చేసి కేవలం వన్ థర్టీ రూపీస్ అయిందండి, అంతకు మించి అవ్వలేదు. అలాగే మీరు సమ్మర్లో వచ్చారనుకోండి, ఎత్తిపోతల వాటర్ ఫాల్లో ఏమీ ఉండదండి. మీరు వర్షాకాలంలో వస్తే ఎత్తిపోతల వాటర్ ఫాల్ పెట్టుకోండి. నేను చెప్పిన అన్నీ కూడా మీరు వన్ డేలో చక్కగా కంప్లీట్ చేయొచ్చు. కాకపోతే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ మీరు బయలుదేరాలి. ఫైవ్ థర్టీకి అలా బయలుదేరారనుకోండి మొత్తం అన్నీ కంప్లీట్ అవుతాయి. అదేనండి వెజిటేరియన్ భోజనం వన్ థర్టీ రూపీస్.
ముగ్గురం అయితే శుభ్రంగా ఫుల్గా నాన్ వెజ్ తినేసామండి. ప్రైస్ కూడా పెద్దగా ఏం కాలేదు, మళ్ళీ చెప్తున్నా నేను. ఇప్పుడు నేను ఆంధ్ర వైపు నుంచి బస్సు గురించి చెప్పా కదండి, ఆర్టీసీ బస్సు గురించి మాచర్ల నుంచి రావచ్చు ఇట్లా అని చెప్పా కదండి. మరి అది తెలంగాణ నుంచి ఎలా రావాలంటే హైదరాబాద్ నుంచి మీరు ఏం చేస్తారు అంటే కనుక విజయ్ విహార్ హోటల్ పాయింట్ అని అడగండి. ఇప్పుడు డ్యాము విజయ్ విహార్ హోటల్ పాయింట్ అంటే ఎవరైనా చెప్తారు. ఆ బస్సులో అక్కడ మీరు దిగేశారనుకోండి, జస్ట్ ఆ లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి టికెట్ తీసుకొని తెలంగాణ సైడ్ నుంచి మీరు బోటింగ్లో వెళ్ళిపోవచ్చండి. ఏమంటే అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా ఎట్లయినా అదే ప్రయాణం, అదే ఇది. కాకపోతే నాకు గమనించిన విషయం ఏంటంటే కనుక తెలంగాణ సైడ్ నుంచి కనుక వస్తే కనుక కొద్దిగా మధ్యలోంచి వెళ్తుందేమో అనిపించింది నాకు. అది కరెక్ట్గా నేను ఐడియా చెప్పలేను నేను. నాకు బోట్లో వస్తున్నప్పుడు నాకు అర్థం కాల. అది మీరు చూసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. అదిగోండి అక్కడే శుభ్రంగా టికెట్ తీసుకున్నాం. టూ హండ్రెడ్ రూపీస్ మనిషికి, ప్లస్ థర్టీ రూపీస్ మ్యూజియానికి ఒక్కొక్కరికి అనమాట. చక్కగా ఏంటంటే భోజనం చేసాం కాబట్టి హ్యాపీగా బోట్ ఎక్కేసేయచ్చు. ఏమండి బోటు ప్రయాణం మాత్రం అద్భుతం అండి, ఇక మామూలుగా ఉండదు. జస్ట్ కొద్దిగా డిస్టెన్స్ అండి. అదే మన ఎక్కబోయే పడవ. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియోలో అయితే కనుక నేను ఏం చేస్తున్నాను అంటే కనుక కేవలం బోటింగ్ గురించి ఎలా ఉంటుంది అనేది మీరు అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయాలి కదా. ఎంతసేపు బోట్ ఇలా తీసి ఇలా చూపించాను అనుకోండి ఏముంటుంది, ఆ బోట్ మధ్యలో వచ్చిన కృష్ణా నది, ఆ యొక్క శబ్దాలు, ఆ సన్సెట్, ఇవన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. అది కూడా నా బోట్ ఏంటంటే కింద అండి అది. ఇప్పుడు మాత్రం వెళ్ళేటప్పుడు మాత్రం ఒక్కళ్ళు కూడా కింద ఉండరండి, అందరు పైకి వెళ్తారు. అరగంట అయిన తర్వాత కింద కూడా ఫుల్ అయిపోద్ది. అట్లా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ నాగార్జున కొండకి వెళ్ళే దారి వరకే చూపిస్తాను కదా ఈ వీడియోలో. నాగార్జున కొండ వరకు బోటు ప్రయాణం ఎలా ఉంటుంది ఏమంటే ఈ ప్రపంచంలో మీరు ఎక్కడికి వెళ్ళినా ఇదే ఇప్పుడు ప్లేస్ ఇట్లాగా చూడాలనుకోండి, వేరే స్టేట్లో వేరే కంట్రీలో అయితే రెండు మూడు లక్షలు అవుద్ది. చూడండి ఒకసారి ఎంజాయ్ చేయండి.
नीचे ना बैठ रहा गुंजा बैठे में बुला ले काय। अरे नीचे बैठ रहा ऊपर बुला ले काय।
ఓకే, చూస్తున్నారు కదండి ఎలా ఉంది, అద్భుతం కదా. ఏమంటే ఈ ప్రైస్కి జస్ట్ ఒక నూట ఎనభై రూపాయలకి ఇంత ప్రయాణం అండి. ఏమంటే టోటల్గా పద్నాలుగు కిలోమీటర్లు అండి రాను పోను. కృష్ణానది మీద, ఆ వాటర్ మీద, ఆ అద్భుతమైన ప్రదేశంలో చుట్టూ కొండలు, ఆ వాటరు, ఆ పడవలు, జస్ట్ వెళ్ళటం వన్ అవర్ అండి, రావటం వన్ అవర్ అండి. పైన కొండ మీద మీకు వన్ అవర్ ఇస్తాడు. ఇది నాగార్జున కొండ, అది కూడా అద్భుతమైన ప్లేస్ అండి. ఆ వీడియో కూడా నేను ఎండ్ స్క్రీన్లో నేను పెడతాను, అది కూడా మీరు చూడండి. అసలు ఎంత అద్భుతం అండి. అదే మీరు వేరే కంట్రీ కావచ్చు, వేరే స్టేట్ కావచ్చు వెళ్ళారంటే ఎన్ని లక్షలు ఖర్చు అవుతుందండి. మన చుట్టూ ఎన్ని ఉన్నాయండి, మన చుట్టూ ఉన్నాయి వదిలేసుకొని మనం ఆలోచిస్తాం కానీ అసలు ఎంత అద్భుతం అండి. చూడండి అసలు అసలు ఎంత మనసులో మనం మరో లోకంకి వెళ్ళిపోతాం అన్నమాట. అలాంటి అద్భుతమైన ప్లేసులు మన టూరిస్ట్ ప్లేసులు ముఖ్యంగా మన ఆంధ్ర తెలంగాణలో ఎన్ని ఉన్నాయో అండి. ముందు ఇవన్నీ చూద్దాం, అవి కూడా చూద్దాం. చూడండి, చాలా తక్కువ ప్రైసు. మీ పిల్లలతో మీరు వెళ్ళారనుకోండి, వాళ్ళకి ఎలా తెలుసా, మీకు పెద్ద అయిన తర్వాత కూడా గుర్తుంటుంది. ఆ మా నాన్న ఇక్కడ తీసుకెళ్ళాడు నాగార్జున కొండకి, చిన్నప్పుడు ఇక్కడ భోజనం చేసామని చెప్తారు. సో ఇట్లాంటి ఎప్పుడైనా సరే ఒక టూరిస్ట్ ప్లేస్ అనేది పెట్టుకోండి. మనకి ఆయుష్ పెరుగుద్దండి టూరిజం వల్ల, హెల్త్ పెరుగుద్ది, ప్లస్ ఆలోచన పెరుగుద్ది. ఖచ్చితంగా టూరిస్ట్ ప్లేస్ చేయండి. అట్లాగే ఏంటంటే జస్ట్ నేను ఏం చేస్తాను అంటే కనుక ఇక్కడ దగ్గరలో ఏమేమి ఉన్నాయి జస్ట్ మీకు లుక్ అనమాట, జస్ట్ మీ ఐడియా కోసం. వెళ్ళాలా వద్దా అనేది మాత్రం మీరు డెసిషన్ తీసుకోండి. ఒక్క ఎత్తిపోతల వాటర్ ఫాల్ మాత్రం సమ్మర్ మాత్రం ఒక్కటి వదిలేసేయండి. అది ఎందుకంటే మీరు డిసప్పాయింట్ అవుతారు, అంతకుమించి ఇంకేం లేదు. ఎనీ వాటర్ ఫాల్స్ అంటే ఎప్పుడైనా సరే వర్షాకాలం అన్నట్టు నేను మీకు అవతల పక్క కూడా ఎలా ఉంటుందో నేను చూపిస్తాను కదా. ఏమంటే యాక్చు యాక్చువల్గా ఏంటంటే నేను రాత్రిపూట ఏంటంటే ఇక్కడ మనం నేను వన్ థర్టీకి వెళ్ళానండి. మీకు వన్ బోటింగ్ కూడా నైన్ థర్టీ ఉందని చెప్పాను, వన్ థర్టీ ఉందని చెప్పా కదా. సహజంగా ఏంటంటే మీరు ప్లాన్ చేసుకోండి, సాధ్యమైనంత వరకు మీరు వన్ థర్టీకి బోటుకి వెళ్ళటానికి ఇష్టపడండి. ఎందుకు అని చెప్తున్నానంటే కనుక మీరు నైన్ థర్టీకి వెళ్ళారనుకోండి, సహజంగా బాగా ఎండ ఉంటుంది. మళ్ళీ అక్కడ వెళ్ళిపోయి వన్ అవర్ జర్నీ, ఆ తర్వాత కొండ మీదకి వెళ్ళిన తర్వాత నాగార్జున కొండ బుద్ధుడికి సంబంధించిన చూసి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఎండ ఉంటుంది. రెండు సార్లు ఎండ అయ్యేటప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కానీ నా ప్లాన్ చెప్తున్నానండి, మీరు మధ్యాహ్నం వన్ థర్టీకి కనుక మీరు వెళ్ళారు అనుకోండి, సహజంగా ఏంటంటే కొద్దిగా ఎండ ఉంటుంది, ఓకే. అక్కడికి వెళ్ళి సాయంత్రం పూట అక్కడ వన్ అవర్ అక్కడ గడిపి కొండ మీద నాగార్జున కొండ బుద్ధుడు అన్నీ చూసేసి మళ్ళీ కిందకు వచ్చేటప్పటికి నాలుగు బావు నాలుగున్నర అవుతుంది కదా. అప్పుడండి ఆ చల్లటి గాలిలో అసలు కృష్ణానది పడవ ప్రయాణం, ఆ ఫెర్రీ పడవ ప్రయాణం ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా. అప్పుడు మీరు వస్తున్నప్పుడు ఏం చేశారు అంటే కనుక ఈవినింగ్ పూట సన్సెట్ కూడా మీరు చూడొచ్చు, అద్భుతంగా ఉంటుంది. ఆ సన్సెట్ అనేది ఆ కృష్ణానది నీళ్ళ మీద పడుతూ ఉంటే కనుక ఆ కృష్ణమ్మ పరవాళ్ళు చూస్తూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. అట్లాగే ఏంటంటే మీకు అవతల పక్క కూడా చూపిస్తా కదండి, అవతల పక్క కూడా నేను ఏం చేశాను అంటే ఇదంతా చూసుకుని వచ్చేటప్పుడు సాయంత్రం ఏదో ఎద్దు కదా, నేను అవతల పక్క కూడా చూపించాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఏంటంటే నేను ఏం చేశానంటే మళ్ళీ అటు వెళ్ళేటప్పటికి ఏంటంటే రాత్రి అయింది, కాస్త చీకటి పడుతుంది కదా, ఆ చీకటి టైంలో అక్కడికి వెళ్ళి మీకు ఆ పాయింట్లు నేను చూపిస్తానండి. ఒకసారి అవి కూడా చూడండి, ఆ పాయింట్ మీకు జస్ట్ ఐడియా ఉంటుంది. చూడండి అవన్నీ కూడా ఏంటంటే బోటింగ్ అనమాట. అన్ని బోటింగ్ అంతా కూడా ఒకే దగ్గరండి. చూడండి ఇక్కడ ఏంటంటే ఏపీ సైడ్ బోటింగ్ ఇట్లా వస్తుంది, ఆ తర్వాత అవతల సైడ్ నుంచి వచ్చేటప్పటికల్లా అక్కడ తెలంగాణ బోట్లు ఉంటాయి అన్నమాట. ఒక్క టూరిస్ట్ ప్లేస్లో కూడా తేడా ఏమి ఉండదు, బోట్లో తేడా ఉండదు, ప్రైస్లో ఏదంటే ఒక ఇరవై రూపాయలు తేడా, కొద్దిగా ఒక హాఫ్ కిలోమీటర్ అంత తగ్గుద్ది అనుకుంటా, దానివల్ల అనమాట. చక్కగా ఇక్కడ దిగేసేసి పైకి వెళ్ళిన తర్వాత టైం ఇస్తాడండి వన్ అవర్. ఖచ్చితంగా మీరు వన్ అవర్లో మీరు వచ్చేయండి, లేదా ఇబ్బంది పడతారు మీరు. అది చాలా ఇంపార్టెంట్. టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు వాళ్ళు చెప్పిన టైంని మీరు పాటించారనుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. చూశారు కదా అక్కడ ఈ తెలంగాణ సైడ్, ఈ ఆంధ్ర సైడ్, ఎటు నుంచి వచ్చినా కూడా హ్యాపీగా వచ్చేసేయచ్చు. అందరం మనందరం ఒకటేగా, తెలుగు వాళ్ళందరం కూడా. చూడండి. ఆ తర్వాత ఇప్పుడు ఏంటంటే పైన చూస్తున్నారు కదా, అవన్నీ ఏంటంటే మీకు అట్లాగే ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే, ఏమంటే ఇంత ఇదిగా నేను వీడియో చేస్తున్నాను, వాచ్ టైం విపరీతంగా వస్తున్నాయి, వ్యూస్ వస్తుంది, సబ్స్క్రైబ్ మాత్రం ఎవరు చేయట్లా. చూడండి, సబ్స్క్రైబ్ కూడా చేయాలి కదా, చేస్తే కదా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మీకు పెట్టేది. చూడండి ఇక్కడి నుంచి నేను చూపిస్తాను. చెప్పా కదండి విజయ్ విహార్ దగ్గర హోటల్ దగ్గరికి వెళ్తే బోటింగ్ పాయింట్ అని, ఇదేనండి ఆ పాయింట్ అనేది. చక్కగా లోపలికి వెళ్ళిపోయారు అనుకోండి, ఆ చివరి లైట్ కనబడుతుంది కదా, అక్కడే ఏంటంటే మీకు టికెట్లు ఇస్తారు. చెప్పే కదా వన్ ఎయిటీ రూపీస్ అని. విజయ్ విహార్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, బస్సులో వస్తే, ఆర్టీసీ బస్సులో వస్తే చక్కగా ఈ పాయింట్లో మీరు దిగేయచ్చండి. చెప్పా కదా ఈ సైడ్ నుంచి కూడా మార్నింగ్ నైన్ థర్టీ మళ్ళీ one thirty same play play same అనమాట. నాకు ఆ చీకట్లో కనపడలేదు. చూడండి పక్కనే అకామిడేషన్ కూడా ఉంది. మీరు ఆ సైడ్ వెళ్ళినా కూడా హోటల్స్ ఉన్నాయి గవర్నమెంట్, ఈ సైడ్ ఉన్నా కూడా గవర్నమెంట్ హోటల్స్ ఉన్నాయి. దాన్ని బట్టి మీరు చూసుకోండి. ఇక్కడ నుంచి బుద్ధవరం వచ్చేటప్పటికి జస్ట్ సిక్స్ కిలోమీటర్స్ అండి. అది కూడా ఒక్కసారి ఎలా ఉంటుందో లైట్గా చూపిస్తాను, మీరు చూడండి. ఆ తర్వాత మీ చాయిస్, ఓకేనా? మరో మంచి Traveling వీడియోతోటి మీ జీవీఆర్. ఏమండి సబ్స్క్రైబ్ జీ, ప్లీజ్ సబ్స్క్రైబ్, ఓకేనా? Thank you.